హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మనకి గ్రూప్ టూ పరీక్ష వాయిదా అంటూ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. మళ్ళీ ఎప్పుడు పరీక్షలు ఉండబోతున్నాయి, ఎందుకు వాయిదా పడింది, ఇవన్నీ మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే మన వీడియో చూస్తున్నారో చాలామంది చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం గ్రూప్ టూకి సంబంధించిన వచ్చిన న్యూస్ చూద్దాం. సో మనకి తెలంగాణలో చూసుకున్నట్టయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. Is the year inform to the commission having so deliberated the proximity examination dates between various recruitments has decide to reschedule the dates exam to schedule seventh and eighth August two thousand twenty four to December two thousand twenty ఫోర్కి మార్చడం జరిగింది. But December two thousand twenty four అనే అఫీషియల్ డేట్స్ మళ్ళీ విడుదల చేయలేదు. బట్ డిసెంబర్కి అయితే మేము పరీక్ష తేదీలు మారుస్తున్నాము. డిసెంబర్లో మళ్ళీ ఒక వన్ మంత్ ముందు మళ్ళీ డేట్స్ అనౌన్స్ చేస్తాం. The dates which is on the group two exam would be conducted in the month of December would be announced the later. అంటే దీనికంటే ముందు మేము మళ్ళీ అనౌన్స్ చేస్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఓవరాల్గా ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం మనకి డిఎస్సి ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. సో ఈ డిఎస్సి ఎగ్జామ్ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత వెంటనే మనకి ఏంటంటే ఈ గ్రూప్ టూ ఎగ్జామ్స్ ఏంటంటే కొంచెం పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి చాలామంది దీనిపైన అయితే అడగడం జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకున్న ఏదైతే గవర్నమెంట్ ఉందో సో దీన్ని ఆగస్టు ఏడు ఎనిమిది తేదీలో జరగాల్సిన పరీక్షను డిసెంబర్కి వాయిదా వేయడం జరిగింది. ఇది మీకు మంచి న్యూసా కాదా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఫర్దర్ ఏ అప్డేట్స్ ఉన్నా ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీరు అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you for watching. Have a nice day.